Praise the Lord, hallelujah. క్రీస్తు siluva dhyanamulu వీక్షిస్తున్న మీ అందరికీ నా వందనములు. క్రీస్తు siluva dhyanamulu ఇరవై రోజు పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. పిలాతు వ్రాసినదేమో వ్రాసి తిన్న నేను. హల్లెలూయా. ప్రధాన యాజకులు పిలాతు వ్రాసినది కూడా మార్చి వ్రాయమని ఒత్తిడి చేస్తున్నారు. దేవునికి సిలువ వేయడానికి ముఖ్య కారకులు ప్రధాన యాజకులు. వారు వ్యసనము చెందుతున్నారు. కైసరు తప్ప వేరే రాజు లేడు, ఈయన రాజునని చెప్పుచున్నాడు అని కక్ష కట్టినారు. ప్రజలు ప్రధాన యాజకులు చేసిన కుట్ర మరి నిజముగా ఆయన దేవుడని లోకరక్షకుడని వీరికి తెలియదు. యేసయ్య చెప్పిన మాటలు ఆలకించలేదు. పైగా యేసయ్యను హేళన చేసినారు. ఆ దినములలో ప్రజలదే పైచేయి. మనము ప్రతి ఒక్కరిని గౌరవించాలి, వారి మాటలు వినాలి, ఎవరిని చిన్నచూపు చూడకూడదు. ప్రతి మనిషి విలువైన వారే. ఎవరి హృదయంలో ఏముందో మనకు తెలియదు, కానీ ప్రతి వ్యక్తిని ప్రేమించాలి, ప్రేమగా చూడాలి. ఆనాటి ప్రజలు బహు దుర్మార్గులు. యేసయ్య మన గురించి ఈ లోకానికి వచ్చినారని, పాడైపోయిన మన జీవితాలను బాగు చేయుటకు పరలోకము నుండి భూలోకమునకు నరావతారిగా వచ్చి ఆయన మనకు నేర్పించిన ప్రేమ, జాలి, కనికరము, క్షమాగుణము, సహనము కలిగి నిత్యము ఆయన మనకు బోధించిన వాక్యానుసారంగా జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.